ప్రభువైన యేసుక్రీస్తుని స్వంత రక్షకుడుగా అంగీకరించటం దేవుని చిత్తము. దేవుని ప్రణాళికలో మీరు ఉన్నారు. దేవుని చిత్తము మీ మీద ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 6వ వచనమును చదువుకుందాం. యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకే మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై యుండవలనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ఆమేన్. మీరు క్రీస్తు దగ్గరకు రావటం, క్రీస్తును సొంత రక్షకుడుగా అంగీకరించటం దేవుని చిత్తము. దేవుని ప్రణాళికలో మీరు ఉన్నారు. ఈ భూమికి పునాది వేయబడక మునుపు, ఈ లోకమునకు పునాది వేయబడక మునిపే దేవుని ప్రణాళికలో మీరున్నారు. దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని ఆశీర్వదించెను. అనేక మందికి దీవెనకరముగా మిమ్మల్ని దేవుడు మార్చెను. మీకున్న ఆర్థిక పరిస్థితులను దేవుడు మార్చెను. ఈరోజు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ దేవుడు వాటి నుంచి విడిపించి దేవుడు మిమ్మల్ని గొప్పగా చేస్తాడు. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఆమేన్.